దాతల సహకారంతో గురువారం గోదావరిఖని ఆర్కే గార్డెన్లో నిరుపేద యువతి పులి శైలజ వివాహం ఘనంగా జరిపించారు. గోదావరి ఖని గాంధీనగర్కు చెందిన పులి శైలజ ఖనిలోని మహర్షి కలర్ ల్యాబ్లోని పనిచేసి ప్రస్తుతం హైదరాబాద్ మాతా ల్యాబ్లోని పనిచేస్తోంది. పేదరికంతో ఇబ్బంది పడుతున్నటువంటి శైలజను వివాహం చేసుకోవడానికి పెద్దపల్లికి చెందిన అబ్బాయి ముందుకు రావడంతో గోదావరి ఖని రామగుండం ఎన్టీపీసీకి చెందిన ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ముందుకు వచ్చి శైలజ వివాహాన్ని జరిపించాలని నిర్ణయించుకున్నారు. ఇందుకు ఏపీ, తెలంగాణ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కూడా అండగా నిలిచారు. దాతలందరూ ముందుకు రావడంతో గురువారం గోదావరి ఖని ఆర్కే గార్డెన్లో అంగరంగ వైభవంగా యువతి పెళ్లిని జరిపించారు. అలాగే గోదావరి ఖని మహిళా ఫోటోగ్రాఫర్ పులి శైలజ వివాహానికి తెలంగాణ, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఫోటో వీడియోగ్రాఫర్స్, అనుబంధ రంగాలకు చెందిన సభ్యులు తమ శక్తి కొలది ఇచ్చిన మొత్తము రూపాయలు 85,982 రూపాయల చెక్కును నూతన జంటకి పెద్దపల్లి అధ్యక్షులు రెడ్డి భాస్కర్, తెలంగాణ రాష్ట్ర మహిళా ఫోటోగ్రాఫర్స్ ప్రధాన కార్యదర్శి దమ్మాల తులసి ఆధ్వర్యంలో అందజేశారు. అంతేకాకుండా కొంతమంది పెద్దలు వివాహానికి విచ్చేసిన అతిథులకి భోజనం వసతిని తమ సొంత ఖర్చులతోటి ఏర్పాటు చేశారు. వివాహ వేడుకకి గోదావరి ఖని ఫోటో వీడియోగ్రాఫర్స్ ప్రధాన కార్యదర్శి శనిగరం మల్లేష్, కోశాధికారి బండారి ప్రసాద్, మహర్షి కలర్ ల్యాబ్ అధినేత యలగందుల శ్రీనివాస్, దుస్సా మహేష్, తోగటి శ్రీధర్, రామగిరి శ్రీనివాస్, కోడి రామకృష్ణ, రెడ్డి శ్యామ్ ప్రసాద్, ఎండి ఇర్ఫాన్, గాండ్ల శ్రీనివాస్, నామని గణేష్, నరేష్, గుబ్బల సుబ్రహ్మణ్యం, లలిత రెడ్డి, రోజారాణి, ఊట్ల లావణ్య మరియు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఫోటోగ్రాఫర్స్ శైలజ వివాహానికి సహాయం అందించిన వారికి అందరికీ తెలంగాణ రాష్ట్ర మహిళా ఫోటోగ్రాఫర్స్ ప్రధాన కార్యదర్శి దమ్మాల తులసి, పెళ్లి కూతురు శైలజ ప్రతి ఒక్క ఫోటో వీడియోగ్రాఫర్లకి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గోదావరిఖనికి చెందిన పులి శైలజ వీడియో ఎడిటర్గా, మహిళా ఫోటోగ్రాఫర్. గత కొన్ని 20 సంవత్సరాల వరకు ఇదే ఫీల్డ్ మీద తను తన కుటుంబాన్ని పోషించుకుంటుంటుంది. తన వివాహానికి ఈ రంగానికి చెందిన ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లు, ఎల్ఈడి వాల్స్, మొత్తం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రముఖులు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ సపోర్టుతోని 85,000 చిల్లర చెక్కు ఈరోజు అమ్మాయికి అందించడం జరిగింది. ఈ మంచి కార్యక్రమానికి తోడ్పడిన ప్రతి ఒక్క వీడియో ఫోటోగ్రాఫర్స్కి, అన్నలందరికీ, నా సోదరి అక్క చెల్లెలందరికీ మరియు ఎల్ఈడి వాల్ గ్రూప్స్ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను.
నా యొక్క వివాహానికి సహాయం చేసిన దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదములు. మరియు మీ ఆశీర్వాదాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.